25 ఏళ్ళుగా నాతో పాటుగా ఉన్నవాళ్ళు, కష్టకాలంలో కాపాడుకున్న వాళ్ళు, ఈ వార్డు మెంబర్ ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలలో నిలబడతారు కాబట్టి ఇక నా అక్క తీరంగానే మర్చిపోయిందనే భావన రావద్దు కాబట్టి మళ్ళీ నేను గ్రామాలలో ప్రజలకేమన్నా పనులు ఉంటే సర్పంచో వార్డు మెంబరో మళ్ళీ మావోడు గెలిస్తే మళ్ళీ బాట పడుతుంది, బెంగటిల్లకుండా ఉంటుంది, మళ్ళీ వాళ్ళ పనులు చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి ఆ మాట చెప్పిపోవడానికే నేను ఇక్కడ దాకా వచ్చిన. ఇప్పుడు శ్రీధర్ ఉన్నాడు, గరిగంటి శ్రీధర్, ఆయన గుర్తు ఉంగరం గుర్తు. ఎమ్మ వెంకటేష్ ఉన్నాడు, నీ గుర్తేందా వెంకటేష్? గౌను గుర్తు, వార్డు మెంబర్ వేసిండు. భాస్కర్ ఉన్నాడు. అందరూ ఎవరికి వాళ్ళుగా మీ మీ వాడకట్టుకు లింగమూర్తి అన్న కావచ్చు, మీ మీ వాడకట్టుకు వాళ్ళ గుర్తుల మీద వస్తారు. ఊరంతా ఉండే గుర్తేమో సర్పంచ్ గుర్తు గరిగంటి శ్రీధర్, ఆయన గుర్తు ఉంగరం గుర్తు. వారితో పాటుగా ప్రతి వాడికి ఆ అభ్యర్థి గుర్తు కూడా మీకు వస్తాయి, తెలుస్తుంది కాబట్టి నేను చెప్పాల్సిన లేదు. తప్పకుండా వాళ్ళని ఆశీర్వదించండి. మళ్ళీ నాలాంటి వాడిని మళ్ళీ మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని చెప్పి కోరుతున్నా. ఎందుకంటే ఉపన్యాసం ఎక్కువ తక్కువ లేదు.